హాయ్, దీపావళి రోజు పువ్వులతో దీపాలతో ఈ విధంగా అయితే డెకోర్ చేశాను నేను ఇల్లంతా కూడా. మాకు ఈ దీపావళి రోజు దివిటీలు కొట్టడం ఆనవాయిగా ఉందండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ప్రకారం జరుగుతూ ఉంటుంది. మాకు ఈ రోజు దివిటీలు కొట్టాలి. దివిటీలు కొట్టడానికి ఒత్తుల్ని ఏ విధంగా తయారు చేసుకుంటామంటే, గోంగూర కాడలు ఉంటాయి కదండి, ఆ గోంగూర కాడలకి ఒక వైట్ క్లాత్ని అయితే ఒత్తులుగా తయారు చేసుకుని ఈ విధంగా అయితే వెలిగించుకుంటాము.
వెలుగుతున్నటువంటి
గోంగూర కాడల్ని దక్షిణ ముఖంగా అయితే పట్టుకుని అవి పూర్తిగా వెలిగి ఆరేంత వరకు అయితే అలా నిల్చుని ఉండాలండి. తరువాత వాటికి హారతిచ్చి సాంబ్రాణి ధూపం అయితే వెయ్యాలి. ఇలా చేసిన తరువాత ఆ గోంగూర కాడలను నేలపై మూడు సార్లు కొడుతూ దివ్వి దివ్వి దీపావళి మరలా వచ్చే నాగుల చవితి అని చెప్పి దీపావళి పాటనైతే పాడాలి. తరువాత వాటిని దక్షిణ ముఖంగా అయితే వేసి మన పెద్దలకైతే నమస్కారం చేసుకోవాలండి. ఇలా చెయ్యడం వల్ల మన పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందంటండి. దీపావళి అమావాస్య నాడు మన పెద్దలు సంచరిస్తారట. ఆ విధంగా ఆచారాలు చేయడం వల్ల వాళ్ళు సంతోషించి వాళ్ళ ఆశీస్సులు మనపై కురిపించి ఆ దివిటీల వెలుగు ద్వారా దక్షిణముఖంగా సంతోషంగా సంతృప్తిగా పయనమవుతారట. ఇలా మన పితృదేవతల యొక్క ఆశీర్వాదం మనపై ఉండటం వల్ల కుటుంబం అంతా ఎప్పుడూ సంతోషంగా, ఆరోగ్యంగా, విజయాలతో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటుందని నమ్మకం. ఇలాంటి మంచి ఆచారాలన్నీ పిల్లలకి తెలియచేస్తూ వాళ్ళ చేత చేయిస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఈ పండగల యొక్క గొప్పతనం తెలిసి వాటిని అలా కంటిన్యూ చేస్తూ ఉంటారండి. ఇదండి మా దీపావళి హడావడి.